ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఇవాళ ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగాల జాతర ఫార్టీ థౌజండ్ ప్లస్, ఇది తెలంగాణలోనా ఇండియాలోనా? ఆల్ ఇండియా ఓవర్లో ఫార్టీ థౌజండ్, మన లెవెన్ థౌజండ్ పైచిలుకు ఖాళీలతో తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. మరి ఎప్పట్లో చెబుతూనే ఉన్నారు సార్ రాలే అని చాలామంది డిసప్పాయింట్లో ఉండొచ్చు. బట్ ఆలస్యమైన అమృతంలాగా రెండు మూడు రోజుల్లోనే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఎప్పటిలోగా దరఖాస్తు పెట్టుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఎందుకంటే చెబుతూనే ఉన్నాను కదా అని చెప్పేసి నిర్లక్ష్యం, నెగ్లెక్ట్ చేయకండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చాక తర్వాత మీరు ఏదో చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం కాకుండా ముందే ప్రిపేర్లో ఉండండి. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లెవెన్ థౌసండ్ ఖాళీతో పాటు మిగతా రాష్ట్రాల్లో కలిపి ఫార్టీ థౌజండ్ పైచిలుకు ఉద్యోగాలతో మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రెండు మూడు రోజుల్లోనే రిలీజ్ కాబోతుంది. టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి? Anganwadi supervisor, anganwadi teachers, mini anganwadi teachers, anganwadi worker, helper, ఆయా తదితర పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. అయితే అంగన్వాడీ సూపర్వైజర్ మాత్రం డిగ్రీ విద్యా అర్హత ఉండాలి మినిమం. తర్వాత అంగన్వాడీ టీచర్లకు ప్రమోషన్ కూడా చేస్తారు ఈ పోస్టులు. మిగతా అంగన్వాడీ టీచర్లకు, అంగన్వాడీ మినీ అంగన్వాడీ టీచర్లకు కనీసం ఇంటర్మీడియట్ విద్యా అర్హత అడిగారు. మినీ అంగన్వాడీ టీచర్లకు మాత్రం కేవలం టెన్త్ పాస్ అయితే చాలు. వర్కర్ కావచ్చు, వర్కర్ కావచ్చు, హెల్పర్ కావచ్చు, ఆ ఉద్యోగాలకు ఫిఫ్త్ పాస్ అయినా పర్వాలే, సెవెంత్ ఫెయిల్ అయినా పర్వాలే, కనీసం విద్య అర్హత ఉంటే సరిపోతుందండి. మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాల జాతర కొనసాగుతూ ఉంది. వారం పది రోజుల్లోపు నోటిఫికేషన్ వచ్చేస్తూ ఉంది. ఆల్ డిస్ట్రిక్ట్ వైజ్గా అన్ని విలేజ్ వారీగా ప్రభుత్వం లిస్ట్ అవుట్ చేసింది. ఆ లిస్ట్ అంతా కూడా మీకు ఇచ్చాను. ఈ వీడియోలో మీకు అంగన్వాడీ ఉద్యోగాల గురించి ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా తెలియజేయండి. అలాగే మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్ని అడగండి, ఓకేనా? అండ్ ఈ వీడియోని మాత్రం లక్షలాది మందికి షేర్ చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.